ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీ చంద్రశేఖర భారతీ స్వామివారు మంత్రశక్తి ద్వితీయ భాగము. శృంగేరి జగద్గురువులు శ్రీ చంద్రశేఖర భారతీ స్వామివారి మంత్రమహిమకు మరి ఒక ఉదాహరణము చెప్పవచ్చును. ఒక ముఖ్య భక్తునికి అతిమూత్ర వ్యాధి ఉండెను. అప్పుడప్పుడు వ్రణములు లేచి బాధ పెట్టుచుండెడివి. అతడు శ్రీ జగద్గురువులను శరణు వేడెను. శ్రీ జగద్గురువులు అనుగ్రహముతో కొన్ని హోమములను చేయమని ఆదేశించిరి. హోమములు యథావిధిగా మఠమునందే జరుపుటకు ఏర్పాటైనది. పూర్ణాహుతి వేళకు శ్రీ జగద్గురువులు సన్నిధానం అనుగ్రహించిరి. శ్రీ జగద్గురువులు హోమకుండమునకు ప్రదక్షిణీకరించి, భగవన్, ఈ హోమములు యథావిధిగా జరిగినవేని దేవతలకు తృప్తి కలిగిన చిహ్నముగా వర్షము కురియవలెను అనిరి. అది వేసవికాలము. శ్రీ జగద్గురువులట్లు వచింపగా పెద్ద ఉరుము ఉరిమినది. అకస్మాత్తుగా నలువైపుల నుండి ఆకాశమున మేఘములు కమ్ముకొనెను. నిమిషములో కుండపోతగా వర్షము కురిసెను. వర్షపు నీరు హోమగుండములోనికి ప్రవహింపకుండుటకై మట్టితో గట్లు వేయవలసి వచ్చెను. శ్రీ జగద్గురువులు వానవలయునం దాకా హోము జరిగిన పందిర్లోనే ఉండిపోవలసి వచ్చెను. హోములు జరిగిన కొలది దినములకు ఆ భక్తునికి పెద్ద వ్రణము లేచి చితికి మ్రాను పట్టి మరలా వ్రణములు రాలేదు. దీనిని బట్టి కొన్ని పాపములను ప్రాయశ్చిత్తముల వలన నివారించుకొనవచ్చునని తోచును. కానీ కొన్నిటి యొక్క తీవ్రతను మాత్రమే శాంతికర్మల వలన తగ్గింపవచ్చును గాని వాటిని అసలు తుడిచిపెట్టుటకు వీలు లేదు. ఒక పెద్ద మనిషికి వయసు వచ్చిన కుమార్తె ఉండెను. ఆమెకు మాటలు సరిగా రాకుండెను. శ్రీ జగద్గురువులు చెప్పిన శాంతిక్రియలు ఆచరింపగా ఆమెకు మాటలు సక్రమముగా వచ్చెను. కర్మ విపాకము అను శాస్త్రగ్రంథములు చెప్పిన విధముగా శాంతిక్రియలు శ్రీ జగద్గురువులు నిర్ణయించిరి. ఈ విధమైన వాగ్లోపమునకు శాస్త్రములు చెప్పిన కారణములు చిత్రముగానున్నవి.
ఒకడు విద్వాంసుడుగా నుండి యోగ్యత కలిగిన వాడొకడు వచ్చి విద్యను కోరగా నిరాకరించినచో అట్టివానికి మరుజన్మయందు విద్వత్తు మేధస్సు సక్రమముగానే ఉండి వాగ్దోషము మాత్రం పట్టుకొనును. ఒక బావి దగ్గర కొందరు పిల్లలు ఆడుతున్నారనుకొనుము. ఒక బాలుడు ఆటలలో చూడక ఆ బావిలో పడిపోయారనుకొనుము. సాధారణముగా అది చూచిన మిగిలిన బాలురు తమ పెద్దల కడకు పరుగెత్తుని పోయి ఆ ఉదంతమును చెప్పుదురు. కానీ అందులో ఒక బాలుడు పెద్దలకు తాము పోయి చెప్పవలసి ఉన్నదని తెలిసిన వాడై ఉండి కూడా తాను మాట్లాడకుంటుటయు ఇతర పిల్లలను కూడా పెద్దలకు చెప్పకుండా అడ్డుపెట్టి ఉండేనేని. అంటే అడ్డుపెట్టుట దేనికనగా బావిలో పడిన పిల్లవానిని మీరే త్రోసినని పెద్దలు చెప్పవచ్చునడు భయంతో తనకు మాటాడుట వచ్చియు మాటాడు శక్తిని వినియోగపరచవలసిన ఆవశ్యకత కలిగియు ఉదాసీనముగా నుండి బావిలో పడిన వారిని రక్షించు అవకాశము లేకుండా చేసేనేని అట్టి వానికి మరుజన్మలో అసలు మాటలు రానే రావు. ఇట్టివే మరికొన్ని కారణములు కూడా ఉండవచ్చును. ముఖ్య ఆవశ్యకత ఉన్నప్పుడు మాట్లాడకుండా మౌనము వహించినచో మరుజన్మయందు మాటాడు శక్తి పోవును. ఇట్టి సూత్రములే మిగిలిన జ్ఞానేంద్రియాది శక్తులకు కూడా వర్తించును. ఒక పెద్ద మనిషికి కుమార్తె ఒకటి కలదు. ఆమెకు వివాహమైంది. ఆమెకు అత్తవారిళ్ళు పేరు చెప్పిన శరీరము గడగడా వణుకును. అచ్చటకు వెళ్ళినచో భయకంపితురాలైపోవును. తండ్రి మామగారు ఎన్నో రాజవైద్య మంత్రవైద్యములు చేయించిరి. కానీ ఫలితము ఎంతమాత్రమూ లేకపోయెను. ఆ పరిస్థితులలో ఆమె భర్త మరి యొక్క వివాహము చేసుకొనెను. ఆ పెద్ద మనిషి తన కుమార్తె స్థితికి బాధపడాను. తన కుమార్తెను వెంట తీసుకుని వచ్చి శ్రీ జగద్గురువుల పాదముల చింతపడి కన్నీటి ధారలతో తన అవస్థను చెప్పుకొనెను. కొన్ని దినములు శృంగేరిలో ఉండుమని శ్రీ జగద్గురువులు వారికి చెప్పిరి. ఒకనాడు శ్రీ జగద్గురువులు ఆమెకు శ్లోకమును చెప్పి దానిని తిరిగి చెప్పుమనిరి. ఆ శ్లోకమును దినమునకిన్ని పర్యాయములు చెప్పవలనని నిర్దేశించిరి. దానిని భూర్జపత్రంపై వ్రాసుకొని రక్షరేకుగా ధరింపవలనని కూడా చెప్పిరి. 3 నెలలలో ఫలితము తప్పక కలుగునని కూడా చెప్పిరి. మరునాడు ఆ పెద్ద మనిషి అతని కుమార్తె శ్రీ జగద్గురువుల అనుగ్రహము తీసుకొని బయలుదేరవలెను. వారు శ్రీ జగద్గురువుల దర్శనమునకు వెళ్ళిరి. అప్పుడు శ్రీ జగద్గురువులు అతనితో, భూర్జపత్రమనగా నీకు తెలియనా అనిరి. అతడు తెలియదనెను.
అయితే తమ గ్రామమున ఆయుర్వేద వైద్యుడొకడున్నాడని అతనిని అడుగుదునని చెప్పాను. శ్రీ జగద్గురువులు, నీవంత శ్రమపడనక్కర్లేదు, నేనే భూర్జపత్రముపై ఆ శ్లోకమును వ్రాసి తిని. ఇదిగో ఆ భూర్జపత్రము, దీనిని తీసుకొని బంగారు లేక వెండి రక్షరేకు గొట్టములో బిగింపజేసుకుని ధరింపవలెను. అట్టి రేకులు ప్రతి చోటా దొరుకును అని చెప్పి శ్రీ జగద్గురువులు ఆ భూర్జపత్రమునిచ్చిరి. ఆ పెద్ద మనిషి కుమార్తె మిక్కిలి ఆనందముతో శ్రీ జగద్గురువులకు ప్రణామించి మంత్రాక్షతలను తీసుకుని ఇల్లు చేరిరి. రక్షరేకు ధరించిన కొల దినములకే ఆమె తనంతట తానే భర్త వద్దకు పోవుటకు తొందరపడినది. ఆ సమయమునకు ఆమె అత్తవారింటిలో ఆమె అత్తగారికి పెద్ద జ్వరము వచ్చి అందులో ఆమె, నేనెంత పాపములు చేసి తిని, నా కుమారుడికి రెండవ పెళ్లి చేసి మొదటి కోడలునకు ద్రోహము చేసి తిని, ఆ పాప పరిహారమునకేమి చేయుదును? ఏదైనను మొదటి కోడలను తీసుకుని వచ్చి ఆదరించవలెను అని తీవ్రముగా బాధపడి నిర్ణయించింది. కొంతమంది మధ్యవర్తులైన బంధువులు జోక్యము చేసుకొని ఆ పెద్ద మనిషి కుమార్తెను అత్తవారింటికి చేర్చారు. ఆమెను అత్తమామలు, భర్త, మీదు మిక్కిలి ఆమె సవతి కూడా అందరూ మిక్కిలి ఆదరముతో చూచారు. ఆమె సుఖజీవనమును గడిపి తరువాత బిడ్డల తల్లి అయింది. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.